Hello friends, hi, welcome to my YouTube channel friends. ఈరోజు ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే ఫ్రెండ్స్, ఒకప్పుడు సమాజంలో కానీ కుటుంబంలో కానీ బంధాలు కానీ అనుబంధాలు కానీ అవి ప్రేమలు ఆప్యాయతలు అవి చాలా జెన్యున్గా చాలా స్వచ్ఛంగా ఉండేవి. కానీ ఈ రోజుల్లో అన్ని బంధాలు కానీ అనుబంధాలు కానీ అన్ని ఆర్థిక బంధాలే ఫ్రెండ్స్. స్వచ్ఛమైన ప్రేమలు, స్వచ్ఛమైన అనుబంధాలు అనేది ఎక్కడా లేవు. చాలా వరకు తగ్గిపోతున్నాయి రాను రాను. ఈ 2024గా ఇంకా దాదాపు 5 years 10 yearsలో అసలు బంధాలు అనుబంధాలు కూడా అనే మాటే ఉండదు. అన్నీ ఆర్థిక బంధాలు అయిపోయినాయి. మనీ ఉంటేనే అందరికీ వాల్యూ, రెస్పెక్ట్ ఇస్తున్నారు. అంతేగాని మనీ లేకపోతే అసలు వాల్యూ అనేది లేదు ఫ్రెండ్స్, రెస్పెక్ట్ అనేది కూడా లేదు. అందరూ డబ్బు చూసే రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఫ్రెండ్షిప్ చేస్తున్నారు అండ్ లవ్ కూడా చేస్తున్నారు. అంతే. డబ్బే ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది, కేవలం డబ్బే. ఈ ఫ్రెండ్స్, నేను డబ్బు లేకపోతే మనం ఎంత టాలెంటెడ్గా ఉన్నా, ఎంత ఇంటెలిజెంట్గా ఉన్నా, ఎంత హానెస్ట్గా ఉన్నా, ఎంత నిజాయితీగా ఉన్నా దేనికి పనికిరాం. కారణం money is the power and energy కూడా కదా. నాకు తెలిసి అలాగే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కూడా అలాగే అనిపిస్తే ఈ వీడియో చూసి కామెంట్ చేయండి. సమాజాన్ని నడిపిస్తుంది కేవలం మనీ, ఇంకేం లేవు. కాబట్టి మిడిల్ క్లాస్ అయినా, లో మిడిల్ క్లాస్ అయినా, పేదవాళ్ళైనా ఎవరైనా సరే కష్టపడండి, నిజాయితీగా సంపాదించుకోండి, మనీ సేవ్ చేసుకోండి. సంపాదించడం ఎంత తెలిసి ఉండాలో ఖర్చు పెట్టడం కూడా అంతే తెలిసి ఉండాలి. అది హెల్త్ బాగా చూసుకోండి. ఇదే ఫ్రెండ్స్ జీవితానికి మోటివేటెడ్. హెల్త్, మనీ ఈ రెండే ఇంపార్టెంట్ లైఫ్లో. అండ్ ఫ్యామిలీ కూడా, అంటే ఫ్యామిలీ, భార్య, పిల్లలు, అంటే అంతే.
ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో చెప్దాం అనుకున్నాను. నాకు తెలిసిన కొన్ని మాటలు. నేను అంత పెద్ద మోటివేట్ చేసే అంత టైము లేదు, మీకు అంత లెక్చర్ ఇచ్చే అంత ఓపిక కూడా నాకు లేదు. జస్ట్ చెప్పాలనుకున్నా చెప్తున్నా అంతే. అది నా వరకే, నాకు సంబంధించిన వరకు, నేను మాట్లాడుకున్న వరకు, నేను జీవితంలో చూసిన వరకు విషయాలు అంతే. అంతేగాని మీరు పాటించమని నేను ఏదో చెప్తే మీరు చేస్తారని కాదు. నాకు నచ్చింది నేను చెప్పాను అంతే. అది నా ఇష్టం, నా పాలసీ అంతే ఫ్రెండ్స్. Okay friends, bye.